హాయ్ అండి, welcome to gainers academy. ఈరోజు మన సైకాలజీలో భాగంగా ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్, చాలా ఈజీగా అర్థం చేసుకుంటే మార్కులు ఖచ్చితంగా తెచ్చుకునే టాపిక్. చాలా ఈజీగా ఉంటుంది, అర్థం చేసుకుంటే చాలా బాగుంటుంది, లేకపోతే కాస్త ఇబ్బంది పడే అవకాశం ఉన్న టాపిక్ కాబట్టి మీరు మాత్రం శ్రద్ధగా వినాలని నేను మనవి చేస్తున్నాను. ఇందులో ఎక్కువగా మనకు అప్లికేషన్ మెథడ్లో క్వశ్చన్స్ అన్నవి ఎక్కువగా అడుగుతుంటాడు కాబట్టి ఫస్ట్ నేను దాని వివరణ చెప్పి తర్వాత అప్లికేషన్ మోడల్ క్వశ్చన్ కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ టాపిక్ ఏంటంటే వైయుక్తిక బేధాలు. ఇక టాపిక్లోనే కనపడుతున్న వైయుక్తిక బేధాలు అంటే మనకు ఈ ప్రపంచంలో ఎన్నో కోట్ల మంది బ్రతుకుతున్నారు, జీవిస్తున్నారు. ఈ బ్రతుకుతున్న ఈ మనిషిలో ఒకని పోలినట్టు ఇంకొక వ్యక్తి ఉన్నాడు. అంటే నేను ఎలాంటి లక్షణాలు కలిగి ఉంటానో, నా పై రూపం కావచ్చు, నా ఆలోచన విధానాలు కావచ్చు, నా ఫీలింగ్స్ కావచ్చు, నా మాదిరే ఇంకో వ్యక్తి ఉంటాడు అనుకుంటే పొరపాటు. నేను నేనే, పక్కన వ్యక్తి పక్కన వ్యక్తి. దీన్ని ఏమంటారంటే ఇండివిజువల్ డిఫరెన్సెస్ అంటారు. దీన్నే మనం తెలుగులో ఏమంటారంటే వైయక్తిక భేదాలు అంటారు. ప్రపంచంలో ఏ వ్యక్తి మరొక వ్యక్తితో ఈక్వల్గా ఉండడు, ఏదో ఒక డిఫరెంట్ అన్నది కనబడుతూ ఉంటుంది. దీన్ని ఏమంటారంటే వైయక్తిక భేదాలు అని ఒకటి అంటాం. ఇక్కడ మనము ఈ వైయక్తిక భేదాల గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పుకుంటూ వచ్చారు. అందులో ప్రధానంగా మనం బాగా నేర్చుకోవాల్సిన వ్యక్తి ఎవరంటే రూసో. రూసో అన్న శాస్త్రవేత్త, అంటే ఈయన రష్యాకు చెందినవాడు, గుర్తుపెట్టుకోవాలి. ఈ రష్యాకు చెందిన ఈ రూసో అనే వ్యక్తి వైయక్తిక భేదాల గురించి ఏమని చెప్పాడంటే, వ్యక్తుల మధ్య భౌతిక భేదాలనే కాకుండా మానసిక భేదాలను కూడా పరిగణనలోకి తీసుకోవాలి. వ్యక్తులు ఉంటారు, ఇద్దరు పర్సన్స్ ఉన్నారు, ఇద్దరు పర్సన్స్ మధ్య భౌతిక భేదాలే కాకుండా, భౌతిక భేదాలు అంటే ఏంటి, వీడు ఇంత ఎత్తుగా ఉన్నాడు, వీడు పొట్టిగా ఉన్నాడు, వీడు లావుగా ఉన్నాడు, వీడు సన్నగా ఉన్నాడు, వీడు వైట్గా ఉన్నాడు, వీడు నల్లగా ఉన్నాడు. ఇవేంటంటే భౌతిక భేదాలు. అంటే ఈ భౌతిక భేదాలను మాత్రమే కాకుండా మానసిక భేదాలు అంటే ఈయనకి నాలెడ్జ్ ఎలా ఉంది, ఈడి నాలెడ్జ్ ఎలా ఉంది, ఈడి జ్ఞాపక శక్తి ఎలా ఉంది, ఈడి జ్ఞాపక శక్తి ఎలా ఉంది, ఇలా భౌతిక విషయాలే కాకుండా మానసిక భేదాలను కూడా పరిగణలోకి తీసుకోవాలని చెప్పిన వాడు ఎవడంటే రూసో. రూసో అన్నవాడు ఏ దేశానికి చెందినవాడు? రష్యాకు చెందినవాడు. ఎప్పుడన్నా చాలా ఇంపార్టెంట్, రూసో రాసిన గ్రంథం ఏంటి అని అడుగుతాడు, దాని పేరు ఎమిలీ. చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు క్వశ్చన్స్లో మనల్ని రిపీటెడ్గా అడుగుతున్న గ్రంథం ఏంటంటే ఎమిలీ. ఇక్కడ ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడు, జాన్ డ్యూయి. జాన్ డ్యూయి ఈయన అమెరికాకు చెందినవాడు. ఈయన ఏం చెప్పాడు ఇదంతా మనకు అక్కర్లేదు, కానీ ఈయన రాసిన ఒక గ్రంథం ఉంది, డెమోక్రసీ అండ్ ఎడ్యుకేషన్, చాలా ఇంపార్టెంట్. డెమోక్రసీ అండ్ ఎడ్యుకేషన్. జాన్ డ్యూయి అనేవాడు అమెరికాకు చెందినవాడు. డెమోక్రసీ అండ్ ఎడ్యుకేషన్ అన్న దాని గురించి ఈయన గ్రంథాన్ని రచించాడు. ఈయన కూడా వైయక్తిక భేదాల గురించిన ప్రస్తావించిన వ్యక్తే. ఇక ఆలస్యం చేయకుండా మనం ముందుకెళ్దాం. ఇంకా వైయక్తిక భేదాలంటే మీకు ఇంకా నేను చెప్పడమే ఈజీగానే చెప్పాను. ఏంటి, ఒక పర్సన్ ఇదో పర్సన్తో ఈక్వల్గా ఉండడు, వీళ్ళిద్దరి మధ్య ప్రత్యేకమైన భేదాలు ఉంటాయి. ఈ ప్రత్యేకమైన భేదాలు భౌతికమైనవి మాత్రమే కాకుండా ఆంతరంగికమైన వాటిని కూడా గమనించాలి. అంటే ఏంది, మానసికమైన వాటిని కూడా గమనించాలి. దీనినే మనం ఇండివిజువల్ డిఫరెన్సెస్ అని అంటారు, వైయక్తిక భేదాలు అంటారు. ఒక అప్లికేషన్ మెథడ్లో ఒక ఎగ్జామ్లో ఏమని అడుగుతాడంటే, నేను ఒక క్వశ్చన్ చెప్తాను చూడండి, నేను చదువుతాను, ఒకసారి చెప్తాను, ఒకసారి వినండి. ఒక ఉపాధ్యాయుడు తన తరగతి గదిలోని పిల్లలందరికీ ఒకే ప్రాజెక్టు వర్క్ ఇవ్వకుండా వారి వారి స్థాయిలకు అనుగుణంగా వివిధ రకాల ప్రాజెక్టు వర్కులు ఇచ్చాడు. ఇందులో ఉపాధ్యాయుడు ఏ అంశమును పరిగణలోకి తీసుకున్నాడు? మళ్ళీ చెప్పమంటారంటే, ఒక ఉపాధ్యాయుడు ఉన్నాడు. ఉపాధ్యాయుడు తరగతి గదిలో అందరి పిల్లలందరికీ ప్రాజెక్టు వర్క్ ఉంటుంది చూసినారు, అందరికీ ఒకటే ఇవ్వకుండా ఒక్కొక్కడికి ఒక్కొక్క రకమైన ప్రాజెక్టు వర్క్ ఇచ్చాడు. ఈ ఉపాధ్యాయుడు దేన్ని బట్టి ఇలా ఇవ్వడం అనేది జరిగింది? దేన్ని బట్టి అంటే ఇదే ఇండివిజువల్ డిఫరెన్సెస్, ఇది వైయక్తిక భేదాలు. ఎందుకు, వీని టాలెంట్ది ఎక్కువ ఉంది కాబట్టి వీనికి పెద్ద ప్రాజెక్ట్ ఇచ్చాడు, వీనికి తక్కువ ఉంది కాబట్టి తక్కువ ఇచ్చాడు, వీడు మిడిల్ కాబట్టి మిడిల్లో ఇచ్చాడు, వీడు మరీ దారుణం కాబట్టి ఏదో సింపుల్గా ఇచ్చాడు. అంటే ఉపాధ్యాయుడు వారి వారి స్థాయిలకు తగ్గట్టుగా ప్రాజెక్టు వర్క్ ఇవ్వడంలో ఉన్న అతను గమనించిన అంశం ఏంటి? వైయక్తిక భేదాలు. ఒక టాలెంటెడ్ ఉంటాడు, ఒక టాలెంట్ లేదు కాబట్టి ఎవరిని బట్టి మనకి ఇవ్వడం అన్నది జరిగింది. ఇంకొకటి రెండోది కూడా చెప్తాను అప్లికేషన్ మెథడ్లో. రాము సుబ్బులు కవల సోదరులు అయినప్పటికీ ఇద్దరు ఒకే స్థాయిలో చదవలేకపోతున్నారు. దీనికి కారణం ఏంటి? రాము సోము ఇద్దరు కవల పిల్లలు, అంటే ఒకే తల్లికి పుట్టిన వాళ్ళే, ఒకే తల్లికి పుట్టిన వాళ్ళే, కవల పిల్లలే, కానీ ఇద్దరు ఒకే స్థాయిలో చదవలేకపోతున్నారు. దీనికి కారణం ఏంటి? ఏంటి కారణము? ఇది కూడా వైయక్తిక భేదాలు. ఎందుకంటే కవల పిల్లలు అయిపోయినా కానీ వీడు వీడే, వీడు వీడే. ఒక టీచర్ ఇంకా లాస్ట్ది, ఒక టీచరు మ్యాథమెటిక్స్ బోధిస్తున్నాడు. ఈ మ్యాథమెటిక్స్ బోధిస్తున్న ఉపాధ్యాయుడు నేను ఎంత బాగా చెప్పినా కానీ అందరికీ 100% మార్కులు రావడంలే. ఒకటి 78 వచ్చినాయి, ఒకటి 90 వచ్చినాయి, ఒకటి 100కు 100 వచ్చినాయి. ఎందుకు ఇలా వచ్చినాయని తనలో తాను ఉపాధ్యాయుడు కృంగిపోతున్నాడు. ఈ వ్యక్తికి దేని మీద అవగాహన లేదు, దేని మీద అవగాహన లేదని క్వశ్చన్ అడుగుతారు. దేని మీద అవగాహన లేదు? వైయక్తిక భేదాల మీద అవగాహన లేదు. ఎందుకు? ఈయన పాఠం పర్ఫెక్ట్గా చెప్పినప్పటికీ అందరూ ఒకే విధంగా రిసీవ్ చేసుకుంటారన్న అవకాశం లేదు. ఎందుకంటే మనుషుల మధ్య డిఫరెన్స్ అన్నది ఉంటుంది. ఒకటి పర్ఫెక్ట్గా నాలెడ్జ్ ఎక్కువగా ఉంటుంది, అందుకే ఒకటి 100 మార్కులు వచ్చాయి. ఒకటి యావరేజ్, నేను యావరేజ్, నాకు ఎంత కష్టపడినా 70% కంటే ఎక్కడ దాటవు, అంతే నేను యావరేజ్.
ఇంకొకడు 90%, ఇంకొకడు అట్టర్ ఫ్లాప్ 35 కూడా రాదు. ఏం చేద్దాం, ఎంతన్నా చెప్పు వాడు అంతే. అంటే ఉపాధ్యాయునికి దేని మీద అవగాహన లేదు ఇక్కడ, ఏది వైయక్తిక భేదాల మీద అవగాహన లేదు కాబట్టి కానీ తనలో తాను బాధపడుతుంటాడు. ఓకేనా, ఇలా అడుగుతుంటాడు. ఇక మెయిన్గా రెండు రకాలు ఉన్నాయి ఇందులో నుంచి ఎగ్జామ్లో వీటిలోంచి ఎక్కువగా అడుగుతుంటాడు. ఈ వైయక్తిక భేదాలు అన్నవి రెండు రకాలు. మొదటిది ఏంటంటే వ్యక్తంతర భేదాలు, గుర్తుపెట్టుకోండి, వ్యక్తంతర భేదాలు. రెండు వ్యక్తి అంతర్గత భేదాలు, వ్యక్తి అంతర్గత భేదాలు. ఇలా రెండు రకాలు ఉంటాయి. ఈ వైయక్తిక భేదాలలో మనకు రెండు రకాలు కనపడుతుంటాయి. ఒకటి ఏంటి, వ్యక్తి అంతర్గత భేదాలు. ఇక్కడ చూడండి పేరులో కనపడుతుంది వ్యక్తి అంతర్గత, ఇక్కడ వ్యక్తి అంతర్గత, ఇక్కడ చూడండి వ్యక్తి అంతర్గత, ఇక్కడ ఏమంటున్నాడు వ్యక్తంతర్గత. ఈ పాయింట్ బాగా గమనించే పదంలోనే ఉంటుంది, చాలా కన్ఫ్యూజ్ అవుతుంటారు. వ్యక్తి అంతర్గత అంటే ఏంటంటే ఇద్దరు పర్సన్స్, వ్యక్తుల అంతర్గత, వ్యక్తుల అంతర్గత. ఇక్కడ బాగా అర్థమవుతుందా? వ్యక్తుల అంతర్గత అంటే పర్సన్స్, ఇద్దరు పర్సన్స్ ఒకనితో ఒకరిని పోల్చినప్పుడు వీళ్ళిద్దరి మధ్య తేడా కనిపించిందంటే దాన్ని వ్యక్తంతర్గత తేడా అంటారు, వ్యక్తంతర్గత భేదాలు అని అంటారు. ఉదాహరణకి ఏంటంటే రాము సుబ్బు, ఇక్కడ ఎవరిని ఇద్దరు పర్సన్స్ పోలుస్తున్నాం, రాము సుబ్బు. రాము కంటే సుబ్బు బాగా చదువుతున్నాడు, బాగా చదువుతున్నాడు. ఈ రాము కంటే సుబ్బు బాగా చదువుతున్నాడు అంటే ఇతను ఎవరితో పోలుస్తున్నాము మనము? రాము అనే పర్సన్తో, అంటే ఇతను కాకుండా ఇంకో పర్సన్తో పోలుస్తున్నాం, ఇంకో పర్సన్తో పోలుస్తున్నాం అంటే వీళ్ళిద్దరి మధ్య ఏం తేడా ఉంది? వ్యక్తంతర్గత భేదాలు అన్నవి కనబడుతున్నాయి. రాము సోము కంటే బాగా చదవగలడు, ఇందులో ఉన్న వైయక్తిక భేదం ఏంటి అంటున్నాడు. అంటే ఏంటి, వ్యక్తుల మధ్య పోలుస్తున్నాం కాబట్టి వ్యక్తంతర్గత భేదము. వ్యక్తంతర, అంతర్గత కాదు, వ్యక్తి అంతర. ఇక్కడ చూడ వ్యక్తి అంతర, వ్యక్తి అంతర భేదాలు, ఎందుకంటే వ్యక్తుల మధ్య భేదాలు అంటే మరొక పర్సన్తో పోలికతో చెబుతూ ఉంటే, అలా చెబుతూ ఉంటే దానిని ఏమంటారు? వ్యక్తి అంతర్గత, వ్యక్తి అంతర భేదాలు అంటారు. ఎగ్జాంపుల్ ఏంటంటే కవల సోదరులైన గీత, కవల సోదరీమణులైన గీతా సీత, ఇద్దరు కవల సోదరులే. గీత ఏం చేస్తుంది? ఆటలలో బాగా రాణించింది, సీత ఆ చదువులో బాగా రాణిస్తుంది. ఇందులో ఉన్న వ్యక్తిగత వైయక్తిక భేదం ఏంటి అంటాడు. అంటే ఇద్దరు పర్సన్స్ మధ్య పోలుస్తున్నాం, ఒకరు ఆటలో బాగా కనపరుస్తే ఒక ఆమె మాత్రం చదువులో కనపరుస్తుంది. గీత ఆటలో చూపిస్తుంది కానీ చదువులో చూపించలేదు. సీత చదువులో చూపిస్తుంది కానీ ఆటలో చూపించలేదు. అర్థమవుతుందా? వీళ్ళిద్దరి మధ్య భేదాన్ని చెప్పినప్పుడు అంటే గీత సీత వీళ్ళిద్దరి మధ్య భేదాన్ని చెప్పినప్పుడు వ్యక్తి అంతర భేదాలు, వ్యక్తి అంతర భేదము. అర్థమవుతుంది కానీ ఇద్దరు. ఇంకొకటి రాముడు, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులలో రాముడు మంచి యుద్ధ వీరుడు, యుద్ధ నైపుణ్యం గల వీరుడు. రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులలో వీళ్ళలో రాముడు విలువిద్య బాగా తెలిసిన గొప్ప యుద్ధ వీరుడు అన్నాడు. ఇందులో ఉన్న వైయక్తిక భేదం ఏంటి? ఇక్కడ ఎవరెవరితో పోలుస్తున్నాము? పర్సన్స్తో పోలుస్తున్నాం. ఇది వ్యక్త్యంతర భేదము. ఫస్ట్ వ్యక్త్యంతర భేదము అర్థమవుతుంది కదండి. ఇక దీనికి ఆపోజిట్ అనేది ఏంటంటే వ్యక్తి అంతర్గత భేదము. వ్యక్తి అంతర్గత అయింది. ఇంతకుముందు వ్యక్త్యంతరలో అయితే పర్సన్స్తో పోలిచాం. అంతర్గత అన్న పదం చూడండి, వ్యక్తి అంతర్గత, వ్యక్తంతర్గత, అంతర్గత. ఇక్కడ చూడండి అంతర్గత అన్న పాయింట్ గుర్తుపెట్టుకోండి. అది వ్యక్తి అంతర, ఇది అంతర్గత అవుతుంది. ఇక్కడ వ్యక్తి అంతర్గత, అంతర్గత అంటే ఒకే పర్సన్స్లో ఉన్న డిఫరెన్స్. అంతర్గత అంటే నాలో ఉన్న డిఫరెంట్. ఉదాహరణకు నేను ఓపెన్గా చెప్తాను, నేను తెలుగు సైకాలజీ కొన్ని ఇలాంటి నాకు తెలిసిన సబ్జెక్టులు చాలా బాగా చెప్తాను. తెలుగు అద్భుతంగా చెప్తాను, కానీ ఇంగ్లీష్ అస్సలు చెప్పలేను. నిజంగానే చెప్తాను. ఒకనే నేను తెలుగు అద్భుతంగా చెప్తాను, కానీ ఇంగ్లీషు అస్సలు చెప్పాను. ఇందులో ఉన్న భేదం ఏంటి? వ్యక్తి అంతర్గత డిఫరెంట్. అంతర్గత ఎందుకంటే నాలో నేనే పోల్చుకుంటున్నాను. నాలో తెలుగు బాగుంది కానీ ఇంగ్లీషు సరిగా లేదు. దీన్ని ఏమంటారు? వ్యక్తి అంతర్గత భేదము. అక్కడ వ్యక్తి అంతర్గత భేదం అంటే ఒక పర్సన్తో ఒక పర్సన్తో పోలుస్తాం, కానీ అంతర్గతలు ఏంది? ఒకే పర్సన్స్లో జరుగుతున్న రెండింటి మధ్య పోలికలు జరుగుతుంటాయి. అర్థమవుతుందే? ఎగ్జాంపుల్గా వాడు ఎగ్జామ్లో అప్లికేషన్ మెథడ్లో ఏమని ఇచ్చాడంటే, ఇప్పుడు రాముడు ఉన్నాడు. రాముడు గణితంలో 100కు 100 మార్కులు తెచ్చుకున్నాడు, కానీ ఇంగ్లీష్లో అసలు పాస్ కూడా కాలేకపోయాడు. ఇందులో ఉన్న వైయక్తిక భేదం ఏంటి అని అడుగుతాడు. రాము ఏం చేసి ఒక వ్యక్తిలోనే పోలుస్తాం. రాము మ్యాథమెటిక్స్లో ఏం చేశాడట? 100కు 100 సంపాదించాడట, కానీ ఇంగ్లీష్లో ఏమైపోయినాడు? ఫెయిల్ అయిపోయినాడు. అర్థమవుతుందా? అంటే ఒకే పర్సన్లో ఏం చెప్తున్నాము? ఒకే పర్సన్లో మనము భేదాన్ని గురించి చెప్తున్నాము. రాము అనే పర్సన్ గురించి చెప్తున్నాము. రాము మ్యాథ్స్లో ఎక్కువగా ఉన్నాడు, ఇంగ్లీష్లో అటర్ ఫ్లాప్ అయినాడని దాని భాష. అర్థమవుతుందా? దీనిలో ఉన్నదని వ్యక్తి అంతర్గత భేదము. సచిన్ ఉన్నాడు, సచిన్ క్రికెట్ ఆటలో మంచి ప్రతిభ కనపరుస్తున్నాడు కానీ చదువులో ఉత్తీర్ణత కాలేకపోయాడు. అంటే ఒక సచిన్లోనే రెండు దాంట్ల గురించి చెప్తున్నాం, క్రికెట్ గురించి చదువు గురించి చెప్తున్నాం. అదేంటి? వ్యక్తి అంతర్గత భేదాలు. ఓకే, అర్థమవుతుందండి? వ్యక్తి అంతర్గత భేదాలు. వీటిని ఇలా మనము ఇంకొక విధంగా అయినా కానీ ఇలా మనం అర్థం, వ్యక్తి అంతర, వ్యక్తి అంతర్గత, వీటితో పాటు మనం తెలుసుకోవాల్సిన ఇంకొక పాయింట్ కూడా ఉంది ఇందులోనే, ఈ వైయక్తిక భేదాల్లోనే. ఎందుకంటే వీటిలో మనం బాగా అనలైజ్ చేసుకుంటేనే కంపల్సరీగా వస్తాయి, లేకపోతే ఈజీగా మార్కులు మనం పోగొట్టుకుంటుంటాం. ఓకే, నెక్స్ట్ ఇందులో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ వైయక్తిక భేదాల గురించి శాస్త్రీయంగా అధ్యయనాలు చేసిన మొట్టమొదటి శాస్త్రవేత్త ఎవరు అంటారు. వైయక్తిక భేదాల గురించి శాస్త్రీయంగా అధ్యయనం చేసిన మొట్టమొదటి శాస్త్రవేత్త గుర్తుపెట్టుకోండి, సర్ ఫ్రాన్సిస్ గాల్టన్. చాలా ఇంపార్టెంట్, ఇంగ్లాండ్కి సంబంధించిన వాడు మనోడు sir Francis Galton. Sir Francis చాలాసార్లు చాలాసార్లు అడిగాడు, వైయక్తిక భేదాల గురించి శాస్త్రీయంగా అధ్యయనం చేసిన మొట్టమొదటి శాస్త్రవేత్త ఎవరు అంటే సర్ ఫ్రాన్సిస్ గాల్టన్. ఈయన ఏ దేశానికి చెందినవాడు? ఇంగ్లాండ్ దేశానికి చెందినవాడు. ఈ ఫ్రాన్సిస్ గాల్టన్ అనేవాడు ఎవరంటే అనువంశికవాది. అనువంశికవాది. ఇంతకుముందు చెప్పిన అనువంశికవాదులు, పరిసరవాదులు అని చెప్పుకుంటూ వచ్చాను చూసినారా? ఫస్ట్ క్లాస్లో విన్న వాళ్ళకి అర్థమవుతాయి. ఈ సర్ ఫ్రాన్సిస్ గాల్టన్ అనేవాడు ఎవడు? అనువంశికత వాది. ఈయన ఏం చేశాడు? ఒకటి ప్రయోగశాలను ప్రారంభించాడు, స్థాపించాడు. దాని పేరు ఏం పేరు అంటే మానవ మితి. మానవ మితి అన్న ప్రయోగశాలను ప్రారంభించాడు. ఇంగ్లీష్లో ఏమంటారంటే psychometric laboratory. Psychometric laboratory. Psychometric laboratory అంటే తెలుగులో మానవ మితి అన్న ప్రయోగశాలను మనోడు ప్రారంభించడం అన్నది జరిగింది. మనోడు చేసిన ఇంకొకటి ఏంటంటే ఆ వైయక్తిక భేదాలను శాస్త్రీయంగా అధ్యయనం చేసి ఈయన దానంతటిని వివరిస్తూ ఈ సర్ ఫ్రాన్సిస్ గాల్టన్ ఒక బుక్ రాసినాడు, చాలా ఇంపార్టెంట్ బుక్. ఈ వైయక్తిక భేదాల గురించి అనలైజ్ చేస్తూ దాని గురించి వివరిస్తూ మనోడు ఒక బుక్ రాశాడు. ఇది చాలా ఇంపార్టెంట్, ఎన్నోసార్లు అడిగాడు. ఏం బుక్ అంటే అన్ ఎంక్వైరీ ఇంటూ, రాస్తున్నాను చూడండి ఇక్కడ, an enquiry into human faculty and its development.
చాలా ఇంపార్టెంట్, మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇది పెద్దగా ఉండగానే వదిలేయకూడదు. An enquiry into human faculty and its development. మళ్ళీ మరో 2-3 సార్లు పలికితే వస్తుంది. An enquiry into human faculty and its development. ఈ గ్రంథాన్ని మనవాడు రాశాడు. దేని గురించి సంబంధించినది ఈ గ్రంథము? దేనికి సంబంధించింది? వైయక్తిక భేదాల గురించి మనవాడు రాసినది. దీనికి ఇంకొక పేరు కూడా ఉంది. ఏ దానికి? ఈ an enquiry into human faculty and development అనేది. దీనికి ఇంకొక పేరు ఏముంది? వైయక్తిక భేదాల మీద మొట్టమొదటి శాస్త్రీయ గ్రంథం ఇది. మొట్టమొదటి శాస్త్రీయ గ్రంథం. మొట్టమొదటి శాస్త్రీయ పర్సన్ ఎవరు మొట్టమొదటిగా? Sir Francis Galton. ఆయన రాసిన an enquiry into human faculty and its development అన్న గ్రంథము వైయక్తిక భేదాల మీద రాయబడిన మొట్టమొదటి శాస్త్రీయ గ్రంథం ఏదంటే ఇదే, an enquiry into human faculty and its development. ఈ గాల్టన్ ఏం చేస్తాడంటే అనువంశిక ఇంకొక గ్రంథం కూడా రాశాడు. అది కూడా చాలాసార్లు ఇక్కడే తెలుసుకుంటే అది చాలా మేలు. దాని గురించి కూడా ఒకటి రాస్తాను చూడండి, ఎందుకంటే ఇక్కడే మళ్ళీ మళ్ళీ ఉండదు. ఈ ఫ్రాన్సిస్ గాల్టన్ అనే వాని దగ్గరనే రాసుకోవాలి, అది కూడా చాలా ఇంపార్టెంట్. బుక్స్ మీద కంపల్సరీగా ఇంకో క్వశ్చన్ కూడా ఉంది. ఈడు ఏం చేశాడంటే సర్ ఫ్రాన్సిస్ గాల్టన్ అనేవాడు అనువంశిక ప్రభావాన్ని వివరిస్తూ అనువంశిక ప్రభావాన్ని ఇంకొక గ్రంథం కూడా రాశాడు. ఇంకొక గ్రంథం దాని పేరు ఏంటంటే హెరిడటరీ జీనియస్ లేదా హెరిడేటరీ జీనియస్. చాలాసార్లు ఎన్నోసార్లు టెట్ పేపర్లో చూస్తే ఎవరికో ఒక్కరికి ఖచ్చితంగా ఈ దీని గురించి అడుగుతూ వచ్చాడు. ఏది? హెరిడేటరీ జీనియస్. ఏది? అనువంశిక మీద సర్ ఫ్రాన్సిస్ గాల్టన్ రాసిన బుక్ ఏంటి? Hereditary genius. అందుకే ఈయన గాల్టన్ గారు అనువంశికత మీద ఇలాంటి బుక్కులు రాశాడు కాబట్టిగా ఈయనను ఏమని చెప్తాడు? మొట్టమొదటిగా రాశాడు కాబట్టి ఈయనను వంశాభివృద్ధి శాస్త్ర పితామహుడు అంటారు. వంశాభివృద్ధి శాస్త్ర పితామహుడు. ఇంగ్లీష్లో ఏమంటారు? Father of eugenics. Father of eugenics. వంశాభివృద్ధి శాస్త్ర పితామహుడు ఎవరు అంటే సర్ ఫ్రాన్సిస్ గాల్టన్. ఆయన రాసిన పుస్తకం ఏంటి? రెండు రాశాడు, హెరిడేటరీ జీనియస్ అన్నది, ఇంకొకటి an enquiry into human faculty and its development. ఈ రెండు పుస్తకాలు అన్నది మన వాడు ఎవరు? సర్ ఫ్రాన్సిస్ గాల్టన్ అనేవాడు రాయడం అన్నది జరిగింది. ఇంకొకటి ఇక్కడ మనం నేర్చుకోవాల్సిందంటే ఈ సర్ ఫ్రాన్సిస్ గాల్టన్ అనేవాడు రాశాడు కదా పుస్తకాలు, ఏ దాని మీద? వ్యక్తిగత వైయక్తిక భేదాల మీద, వీటన్నిటి మీద రాసిన ఈయన తర్వాత ఈయన చేత బాగా ప్రభావితమైన ఇంకొకడు కూడా ఉన్నాడు. అని పేరు ఏం పేరంటే మెక్కాటిల్. మెక్కాటిల్ ఈడు కూడా అమెరికాకు చెందినవాడు. మెక్కాటిల్ అనేవాడు ఏం చేశాడంటే వైయక్తిక భేదాల మీద వ్యక్తుల మధ్య డిఫరెన్సెస్ని తెలుసుకోవడానికి స్మృతి, స్మృతి అంటే జ్ఞాపకం పెట్టుకోవడం, స్మృతి, ప్రతిచర్య కాలము, ఇలాంటి కొన్ని దానిల మీద అంటే మానసికమైన సంబంధించిన వాటి మీద కొన్ని పరీక్షలు అన్నది రూపొందించాడు. అంటే టెస్టులు, సైకలాజికల్ టెస్టులు రూపొందించాడు. ఈ పరీక్షలను రూపొందించుతూ ఈయన ఏం చేశాడంటే ఒక గ్రంథాన్ని రాశాడు. ఎవరు? మెక్కాటిల్ అనేవాడు. ఏంటది? Mental test and measurements. Mental test and measurements. ఎవరు? మెక్కాటిల్. ఈ మెక్కాటిల్ ఎవరు వల్ల ప్రభావితుడయ్యాడు? సర్ ఫ్రాన్సిస్ గాల్టన్ వల్ల. వాని వల్ల ఈడు ఎవరు ప్రభావితమై ఈడు కూడా ఒక బుక్ రాశాడు. దాని పేరు ఏం పేరంటే మెంటల్ టెస్ట్ అండ్ మెజర్మెంట్స్. అర్థమవుతుంది కానీ ఇవి మనము ఇందులో బాగా నేర్చుకోవాల్సింది. ఇందులో మీరు బాగా నేర్చుకోవాల్సింది ఏంటంటే వైయక్తిక భేదాలు అంటే కాన్సెప్ట్ అర్థం చేసుకోండి ఫస్ట్. ఆ తర్వాత వ్యక్తి అంతర్గత భేదాలు, వ్యక్తి అంతర్గత భేదాలు. ఇద్దరు పర్సన్స్ మధ్య చెప్తే వ్యక్తి అంతర్భేదాలు, ఒకే పర్సన్లో ఉన్న డిఫరెన్స్ చెప్తే వ్యక్తి అంతర్గత భేదాలు. ఈ వీటిలో అప్లికేషన్ మెథడ్లు ఈ రెండు దాని మీద మనకు క్వశ్చన్స్ వస్తాయి. ఇంకా ముందుకు వెళ్ళాడంటే వ్యక్తి అంతర్గత ఇండివిజువల్ డిఫరెన్స్, వైయక్తిక భేదాల మీద శాస్త్రీయంగా అధ్యయనం చేసిన శాస్త్రవేత్త ఎవరంటారు? సర్ ఫ్రాన్సిస్ గాల్టన్. వాడు రాసిన పుస్తకం ఏంటి అని అడుగుతాడు. ఏది? An enquiry into human faculty and its development. ఈడు అనువంశికత మీద రాసిన పుస్తకం ఏంటి అని అడుగుతాడు. హెరిడేటరీ జీనియస్. వీని వల్ల ప్రభావితమైన వాడు ఎవడు అంటాడు? మెక్కాటిల్. ఈడు రాసిన పుస్తకం ఏంటి అంటాడు? Mental test and its measurements. ఇంకా ఇంతకు మించి ఇందులో నుంచి మనకి ఏ క్వశ్చన్ రాదు. ఒకవేళ మన దరిద్రం అయితే సర్ ఫ్రాన్సిస్ గాల్టన్ స్థాపించిన ప్రయోగశాల ఏంటి అంటాడు. దాని పేరు మానవ మితి. ఇంగ్లీష్లో ఏమంటారు? Psychometric laboratory. అది కాకుండా ఇంకా దరిద్రం ఏమిటంటే వంశాభివృద్ధి శాస్త్ర పితామహుడు ఎవడు అంటాడు. అంటే ఏంటి వంశాభివృద్ధి శాస్త్ర పితామహుడు ఎవడు? ఈడే సర్ ఫ్రాన్సిస్ గాల్టన్, ఇందాక చెప్పాను కదా. దాని ఇంగ్లీష్లో ఏమంటారు? ఫాదర్ ఆఫ్ యుజెనిక్స్ అంటాడు. Father of eugenics. ఇంతకు మించి ఇందులో నుంచి మనకి ఏమి రావు. ధైర్యంగా ఉండండి. చక్కగా నేను చెప్పిన ప్రతి పాయింట్ నోట్ చేసుకోండి, నేర్చుకోండి. అర్థమవుతుంది కానీ వీటిలోంచి మన క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంది. ఓకేనండి, thank you very much. కష్టపడి నేర్చుకోండి, ఖచ్చితంగా జీవితం బాగుపడుతుంది.